Bigg Boss season 8లో wild card contestants అడుగుపెట్టిన సంగతి తెలిసిందే. ఇక ఇందులో భాగంగా ప్రస్తుతం లైవ్లో ఒక సంఘటన చోటు చేసుకుంది. ఇక గంగవ్వ, నబీల్ వీళ్ళిద్దరూ కూడా కూర్చున్న సమయంలో నబీల్ గంగవ్వను అడుగుతున్నాడు, గంగవ్వ నువ్వు బయట నుండి వచ్చావు కదా, హౌస్లో ఎవరు బాగా ఆడుతున్నారు ఏంటనేది అందరూ చూసొచ్చావు ఉంటావు కదా, సో చెప్పచ్చు కదా అంటూ నబీల్ గంగవ్వని అడిగాడు. గంగవ్వ అయితే చెప్పకూడదు చెప్పకూడదు అనుకుంటానే మొత్తం చెప్పేసింది. నాయనా నేనైతే నిఖిల్ బాగా గేమ్ ఆడుతున్నాడు, ఆ అబ్బాయి టాస్కులు బాగా ఆడుతున్నాడు. ఆ మధ్యనైతే కొంచెం టాస్కులు అవి ఆడలేకపోయాడు, కానీ ఆ అమ్మాయి ఎవరో సోనియాయో సానియాయో ఆమె వెళ్ళిపోయింది కదా, ఆమె వెళ్ళిపోయిన తర్వాత నిఖిల్ ఆట బాగుందని బయట ఆడియన్స్ అందరూ అనుకుంటున్నారు. అలాగే నువ్వు కూడా బాగా గేమ్ ఆడుతున్నావు, నీ పేరు నబీలే కదంటే అవునవ్వా అంది. నువ్వు కూడా గేమ్ బాగా ఆడుతున్నావని బయట కూడా మంచిగా అనుకుంటున్నారు, నువ్వు ఇలాగే గేమ్ ఆడుతూ ఉండు నాయనా, ఈ సీజన్కి విన్నర్ అవ్వచ్చు అంటూ గంగవ్వ నబీల్కి చెప్తుంది. అయితే నిఖిల్ గురించి ఇంకేమనుకుంటున్నారమ్మా అంటూ నబీల్ చాలా ఇంట్రెస్ట్గా గంగవ్వను అడుగుతుంటే గంగవ్వ అంటుంది, ఏమనుకుంటారు అబ్బాయి అసలు కోపం పడ్డు, చాలా శాంతమూర్తిలా ఉంటాడు, ఎప్పుడు చూసినా హౌస్లో ఉన్న హౌస్మేట్స్ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఆ నిఖిల్కి విన్నర్ అయ్యే క్వాలిటీస్ ఉన్నాయని బయట అనుకుంటున్నారు, అప్పుడేమో అఖిల్ ఇప్పుడు ఈ నిఖిల్ అన్నట్టుందంటే అవునా గంగవ్వ మరి నా గురించి ఏం అనుకుంటలేదంటే నువ్వు కూడా గేమ్ బాగా ఆడుతున్నావు అని చెప్తున్నాను కదా, కానీ విన్నర్ అవుతావా లేదా అనేది బయట అనుకుంటలేదని చెప్పడంతో అయితే ఖచ్చితంగా నేను ఇంకా స్పీడ్ పెంచాల్సిందే గంగవ్వ అంటే మరి పెంచు, ఇప్పుడే తెలిసిందా నీకు, నేను వచ్చి చెప్తే నీకు తెలుస్తుందా, ఇప్పుడేంటి ఎప్పుడు నువ్వు హౌస్లోకి వచ్చేటప్పుడు నీ స్పీడ్ పెంచి ఉండాలి కదా అంటూ గంగవ్వ అయితే నబీల్కి జోక్ మీద జోక్ వేస్తూ ఇచ్చుకుంటుంది. మరి మొత్తంగా ఈ సీజన్ విన్నర్ నిఖిల్ అవుతాడంటూ గంగవ్వ నబీల్కి చెప్తుంది. మరి నబీలే విన్నర్ అవుతాడని మిగిలిన హౌస్ మేట్స్ చెప్తున్నారు. మరి మీరేమనుకుంటున్నారు, ఈ సీజన్ విన్నర్ అయ్యే క్వాలిటీస్ ఉన్నాయనేది కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.